శ్రీ గురుభ్యో నమః. సద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి శ్రీ పాదుకాం పూజయామి నమః. శ్రీమాతృభ్యో నమః. శ్రీపితృభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. నమో బ్రహ్మాదిభ్యో శ్రీ గురుభ్యో నమః. గురు కృపాహి కేవలం. mahabharatamలో అభిమన్యుడి పాత్ర యొక్క ప్రాశస్త్యం ఏమిటి? ఇది ఒక ధర్మ సందేహము, ఒక జిజ్ఞాసి అడిగినటువంటి ప్రశ్న. abhimanyudu arjunudi కుమారుడిగా మనకందరికీ తెలిసినటువంటి విషయమే. నిజానికి మహాభారత కాలంలో మనకి సతీ సహగమనం అనేటువంటి ఒక ప్రక్రియ, రాజుల భార్యలు చేసేటువంటి ఒక ఇది కనపడుతూ ఉంటుంది అక్కడక్కడ, అన్ని చోట్ల కనపడదు. ఉదాహరణకి పాండురాజు భార్య మాద్రీదేవి అతనితో పాటుగా సహగమనం చేయడం మనం పురాణంలో చూస్తాం. అలాంటి ఒక విధానం నడిచింది అప్పట్లో. యుగాంతాలలో యుగధర్మాలలో ఒకటిగానే చూడాలి తప్ప అది ధర్మానికి ఆపాదించేటువంటి ప్రయత్నం చేయకూడదు. పాండవుల తర్వాత పాండవుల వంశము యొక్క ఉన్నతి ఏమిటి? ఒకనాడు ఒక సంభాషణలో ఈ ప్రశ్న ఉదయించినప్పుడు పాండవులకి కుమారులు ఉన్నారు, వారి వంశము ద్వారా వారి ద్వారా వంశము నిలబడుతుంది, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ అందులో ఏదో మర్మం ఉన్నది. ఆ మర్మాన్ని పూర్వజన్మలోనే శ్రీకృష్ణ పరమాత్మ గుర్తించటం జరిగింది. అలా కొంతమంది భూమి మీద దేవతాంశతో కూడుకున్నటువంటి వారిని భూమి మీద జన్మించటానికి దేవతల వద్ద ఒక విన్నపాన్ని ఉంచటం జరిగింది కొంతమంది మహర్షులు. అయితే అందులో కొందరు అంగీకరించటం, కొందరు దేవతాంశలతోటి జన్మించటం మనం mahabharatamలో గమనించవచ్చు. వారిలో శాపవశాన అష్టవసువులు 8 మంది భూమి మీద జన్మించడం అనేటువంటి శాపము ద్వారా ఆ శాపములో 8 మంది వసువులలో 7గురిని గంగాదేవి వారిని దాటించి పుణ్యనది నిమజ్జనంతో వారి యొక్క జన్మని దాటించిన ఆఖరుడైనటువంటి దేవవ్రతుడి దగ్గరికి వచ్చేసరికి శంతనుడు ఆపడంతో అతను భీష్మ పితామహుడిగా ఆ కురువృద్ధుడు యావత్ మహాభారతాన్ని నడిపించినటువంటి విషయం మనం mahabharatamలో స్పష్టంగా చూస్తాం. ఇక్కడ దేవతల ఋషుల యొక్క విన్నపం మేరకు చంద్రుణ్ణి తన కుమారుడైనటువంటి వర్చుణ్ణి భూమి మీద జన్మించేందుకు అనుమతి కోరడం జరిగింది. చంద్రుడు అంగీకరించలేదు. నాకు చాలా ఆప్తుడైనటువంటి వాడు నా బిడ్డ, అతని పేరు వర్చుడు, నా బిడ్డను నేను ఇలా పంపించలేను భూమి మీద జన్మించటానికి అని అతను అంగీకరించకపోతే శ్రీకృష్ణ పరమాత్మ వెళ్ళి అతనితోటి చర్చించటం జరుగుతుంది. నాయనా, కారణరహితంగా ఏది అడగడం జరగదు కాబట్టి దీని వెనక ఉన్నటువంటి అంతరార్థాన్ని నీవు గమనించి ఒక వంశాన్ని నిలబెట్టేటువంటి కారకుడిగా నీ బిడ్డ యొక్క ఆవశ్యకత భూమి మీద ఉన్నది, తస్మాత్ జాగ్రత్త, నీవు ఆ విధంగా మాకు సహకరించాలే అని వారిని అడగడం జరిగింది. అప్పుడు చంద్రుడు అతి బలవంతం మీద శ్రీకృష్ణ పరమాత్మ యొక్క మాటను కాదనలేక సాక్షాత్ శ్రీమన్నారాయణుడి యొక్క ఆ వినతి అంగీకరించి ఒక నిబంధన పెడతాడు. ఒక్కసారి భూమి మీద అవతారం తీసుకున్న తరువాత నా బిడ్డ భూమి మీద 16 సంవత్సరములు మాత్రమే ఉంటాడు. ఆ నియమానికి అనుసరించి లోబడి నేను నీకు నా బిడ్డని భూమి మీద అవతారం తీసుకునేటందుకు అంగీకరిస్తాను అని అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. అందుకని ఆ నియమానికి, ఆ షరతుకి అంగీకరించి ఆ విధముగా అంగీకరించటం జరుగుతుంది. ఒక పక్కన కంసుడు తన యొక్క సోదరుడైనటువంటి అభికాసురుడనేటువంటి రాక్షసుడితోటి విశేషమైనటువంటి నానా రకములైనటువంటి ఆపదల్ని, ఇబ్బందుల్ని సమాజంలో ఆనాటి మధురా నగరంలో కల్పించినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ తన మేనమామైనటువంటి కంసుణ్ణి, అతనితో పాటు అభికాసురుణ్ణి సంహరిస్తాను అని మనకి భాగవతంలో చెప్పినట్లుగా కనబడుతుంది. దీనికి భయపడినటువంటి అభికాసురుడు ఒక కీటకం రూపంలో ఒక పెట్టెలో దాక్కుంటాడు. కంసుణ్ణి సంహరించాడు. ఈ కీటకం ఎక్కడ ఉందో తెలియక దానికి ఆ అభికాసుర సంహారం అనేది కొంత సమయాన్ని తీసుకుంటుంది. ఈ నేపథ్యంలో mahabharatam ప్రారంభమైన తర్వాత బలరామ కృష్ణుల యొక్క సహోదరి అయినటువంటి సుభద్రని arjunudu వివాహం చేసుకోవడం, అర్జునుడి ద్వారా సుభద్రకు abhimanyudu అనేటువంటి ఆ గర్భము, ఆ సుభద్రకి ఆ గర్భము ప్రవేశించటము జరుగుతుంది. ఈ సుభద్ర గర్భాన్ని దాల్చేటువంటి సమయానికి ముందు అభికాసురుడు అనేటువంటి రాక్షసుడు కీటకమై ఒక పెట్టెలో దాక్కున్నట్టు ఉన్నటువంటి ఆ ప్రాంతము ద్వారకలో ఆ అంతరంగిక మందిరంలో శ్రీకృష్ణ పరమాత్మ అంతరంగిక మందిరంలోకి వెళ్ళి ఆవిడ ఆ పెట్టెను, అక్కడ ఉన్నటువంటి వస్తువుల్ని తరచి చూసే సమయంలో ఆ పెట్టెను కాస్త తెరిచినప్పుడు అందులో ఉన్నటువంటి కీటకము వర్చుని స్వరూపములో సుభద్ర యొక్క గర్భంలోనికి ప్రవేశించి గర్భాన్ని దాల్చేటువంటి అవకాశము ఆమెకు ఏర్పడుతుంది. అప్పటికి వివాహమైంది ఆమెకు. అలా సుభద్ర గర్భంలో ప్రవేశించినటువంటి అభికాసురుడు వర్చుడి యొక్క తత్వముతోటి సుభద్ర గర్భంలో ప్రవేశించటం జరిగింది. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆంతర్యము, వారి మనో సంకల్పము ఏమిటి అన్నది ఆ క్షణానికి ఎవరికీ తెలియదు. అర్జునుడికి ద్రౌపది ద్వారా బిడ్డలున్నారు, ధర్మరాజుకి, వారందరికీ ఇక్కడ చక్కగా ఉపపాండవులు ఉన్నారు. ఉపపాండవులు ఉన్నప్పుడు ఇంకా వంశానికి ఇబ్బంది ఏముంది మనకి?
అలా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సారథ్యం వహించినటువంటి ఆ నేపథ్యంలో ఆ సంధి అదంతా కూడా విఫలమవ్వడంతో మనకి కురుక్షేత్ర సంగ్రామము జరుగుతుంది. కురుక్షేత్ర సంగ్రామమునందు జయద్రథుడు శివుని ద్వారా వరాన్ని పొందినటువంటి వాడు. ఏమని వరం పొందాడు జయద్రథుడు? కేవలము కృష్ణుడు లేక arjunudu ద్వారా మాత్రమే తనకు సంహారము కలగాలి అని వరం పొందాడు. ఇది ఒక నేపథ్యము. ఇది సాగేటువంటి సుభద్ర గర్భము దాల్చినటువంటి సమయములో ఈ padmavyuham అనేటువంటి ఒక యుద్ధ వ్యూహ పన్నాగము యొక్క వివరణ, అందులో నుంచి మెలకువలు అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ బోధించే సమయములో సుభద్ర పక్కన ఉంటుంది. పక్కన ఉన్నటువంటి సుభద్రకి ఎంతవరకు తెలియచెప్పాలి అన్నటువంటి నియమాన్ని అనుసరించి ఆ పద్మవ్యూహంలోనికి వెళ్ళి ఎలా దాన్ని ఛేదించాలి, లోపలికి వెళ్ళాలి అన్నది వరకు చెప్పి బయటకు వచ్చేటువంటి ఆ వివరణని అక్కడి నుంచి బయటకు తీసుకువెళ్ళిపోయి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి వివరించటం జరిగింది. ఇప్పుడు ఏం జరిగింది? ఆ వర్చుడు అనేటువంటి ఆ తత్వము, ఆ దైవాంశ అభికాసుడు అనేటువంటి క్రిమి రూపంలో లోపలికి ప్రవేశించి చక్రవ్యూహ ఛేదనలో లోపలికి వెళ్ళడం వరకు సుభద్ర గర్భములో ఉన్నప్పుడే విన్నాడు. అక్కడ బయటికి రావడం వినలా. బయటికి రావడం ఎందుకు వినలేదు తెలియదు, దానికి కారణం ఏదో ఉంది. సర్వలోకానికి కూడా కర్త కారణము అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ, జగమెరిగినటువంటి ఆ జగద్గురువు ఏ అంతర్లీనమైనటువంటి రహస్యంతో పనిచేశారనేది మనం ఇప్పుడు చెప్పడం కుదరదు, భవిష్యత్తు ఏమిటి తెలియదు. సో చక్రవ్యూహంలోకి ఎట్లా ప్రవేశించాలి తెలిసింది అతనికి, బయటికి రావడము వినలేదు. కురుక్షేత్ర మహాసంగ్రామము ప్రారంభమైనటువంటి 13వ రోజు ద్రోణాచార్యుడు మహారథిగా ఉన్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మని అర్జునుణ్ణి దారి మళ్లించటం కోసం ద్వారక వైపు సైన్యాన్ని మళ్లించి అక్కడి నుంచి యుద్ధం ప్రకటించటం జరుగుతుంది. దాన్ని నిలువరించటానికి arjunudu శ్రీకృష్ణుడు రథాన్ని అటువైపు నడిపినప్పుడు ద్రోణాచార్య, దుశ్శాసన, దుర్యోధన, karna, జయద్రథ ఇత్యాది వీరులతోటి ఇక్కడ చక్రవ్యూహాన్ని పన్నుతాడు. అశ్వత్థామ వంటి వీరులందరూ కలిసి అక్కడ చక్రవ్యూహాన్ని పన్నుతారు. ఈ చక్రవ్యూహాన్ని ఛేదించటానికి పాండవులు మిగిలిన నలుగురు లోపలికి వెళ్ళే సమయంలో జయద్రథుడు వాళ్ళని నిలువరిస్తాడు. తన వాళ్ళని కాపాడుకోవాలనేటువంటి నేపథ్యంలో arjunudu నిస్సహాయ స్థితిలో అక్కడ ద్రోణాచార్యుని ఎదుర్కొంటున్నప్పుడు ఈ యుద్ధము ముందుకు ఎలా వెళ్ళాలి, ఎలా పాండవులని ఆ నలుగురిని కాపాడాలి అన్న సంశయం వచ్చినప్పుడు నేనున్నాను అని 16వ ఏట abhimanyudu నేనున్నాను అని అతను బయటికి వచ్చాడు. నాయనా, అది చక్రవ్యూహమయ్యా. చక్రవ్యూహాన్ని సాధించటము ఛేదించటము అంతటి సులువైన విషయము కాదు. 16 ఏండ్ల పసిబాలుడువు నీవు, ఇది కూడదయ్యా నీకు అని సుభద్ర నచ్చజెప్పినప్పుడు, అమ్మా, నీ గర్భమునందున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క లీలల ద్వారా వారు చెప్పినటువంటి చక్రవ్యూహంలోకి ఎట్లా నేను ప్రవేశించాలి అన్నది అప్పుడే విని ఉన్నాను. ఆ యుద్ధ మెళకువలన్నీ నాకు పరిపాటిగా ఉన్నాయి, నన్ను ఆపనవసరము లేదమ్మా, నేను లోపలికి వెళ్ళి ఆ యుద్ధాన్ని నేను ఛేదించగలుగుతాను, నీవు ధైర్యంగా ఉండవచ్చును అన్నాడు. అప్పటికి ఉత్తర అభిమన్యుడి యొక్క భార్య ఎవరు అంటే అభిమన్యుడి చరిత్ర మనకి విరాట పర్వంలో తెలుస్తుంది మనకి. అక్కడ వారు అరణ్య అజ్ఞాతవాసాలు చేసేటువంటి సమయములో, అజ్ఞాతవాస సమయంలో తన తండ్రిని వెతుక్కుంటూ ఈ abhimanyudu బయలుదేరినప్పుడు విరాటరాజు కుమార్తె అయినటువంటి ఉత్తరాదేవిని అతను మోహించటం జరుగుతుంది. అక్కడ తన తండ్రి బృహన్నలగా ఉండడము, ఇతర బాబాయిలు పెదనాన్న వేరే వేరే వేషాలలో ఉండడము అతను చూసినా గుర్తుపట్టలేక ఆ ఉత్సాహంలో అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు. అతని పెంపకం అంతా కూడా తల్లి తరపు బంధువుల దగ్గర జరుగుతుంది. ఎందుకంటే అతను పుట్టే సమయానికి మరి అరణ్య అజ్ఞాతవాసాలలో ఉండడం చేత సుభద్ర తన పుట్టింట ఉండి బిల్లవాణ్ణి సాకడం జరిగింది. అమ్మమ్మల యొక్క అనురాగంతో పెరిగినటువంటి వాడు పసిబాలుడు abhimanyudu, కల్మషం ఎరిగినటువంటి వాడు, కారణజన్ముడు. ఈ నేపథ్యంలో అప్పటికి ఆ ఉత్తర గర్భవతిగా ఉంటుంది. గర్భవతిగా ఉన్నటువంటి స్త్రీని వదిలిపెట్టి నీవు యుద్ధంలోకి వెళ్ళడము పరిపాటి కాదు నాయనా, నీవు ఇక్కడ ఉండాలి, ఉండి ఈమెను సంరక్షించాలి. శత్రువులు ఈ మన ఆ స్త్రీల మీదకు రాకుండా ఒక పురుషుడు నిలువరించడానికే నిన్ను నియోగించారు మీ తండ్రి గారు, దయచేసి గమనించవయ్యా అని తల్లి హితోక్తులు చెప్పినప్పటికీ, కాదమ్మా, అక్కడ పెద్దనాన్నగాని వాళ్ళని నేను రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది, నీవు అధైర్యపడవలదు అని అమ్మని సముదాయించి యుద్ధంలోనికి ప్రవేశించాడు abhimanyudu. యుద్ధంలోనికి ప్రవేశించినటువంటి abhimanyudu తన యొక్క శరాఘాతములతోటి, తన యొక్క శర పరంపరతోటి ముఖ్యులైనటువంటి వారిని అందరినీ కూడా అతను నిలువరించగలిగాడు, ఓడించగలిగాడు. ఆ శత్రు దుర్భేద్యమైనటువంటి ఆ చక్రవ్యూహాన్ని ఛేదించుకుని లోపలికి వెళ్ళాడు. శత్రు సంహారాన్ని విశేషంగా చేశాడు, ఏ ఒక్కరిని వదిలిపెట్టలేదు. అలాంటి నేపథ్యంలో ఆ పసి బాలుణ్ణి నిలువరించలేకపోయినటువంటి అశ్వత్థామ, karnudu వంటి నీచులు ఈ మధ్యకాలంలోనే karnudu గొప్పవాడు అనేటువంటి ఒక చిత్రాన్ని మనం చూశాం. karnudu ఏ విధంగా గొప్పవాడు? అత్యంత హీనుడైనటువంటి వాడు karnudu, సంస్కారహీనుడు.
గుణహీనుడు, డాంబరి. అతని యొక్క నిజనైజము అభిమన్యుణ్ణి సంహరించటంలో నాటి పాండవులు ఆడినటువంటి ద్యూత క్రీడలో ఏకవస్త్ర అయినప్పటికీ కూడా ఆమెను జుట్టు పట్టుకు తీసుకురమ్మని దుశ్శాసనుడికి సలహా ఇచ్చినటువంటి నీచుడిగా mahabharatamలో karnudu ఎప్పటికీ తన యొక్క గౌరవాన్ని కోల్పోయినటువంటి హీనుడిగా మిగిలిపోయాడు. అతను నిలువరించలేకపోయారక్కడ. అశ్వత్థామ లాంటి వాళ్ళు కూడా ఆ కర్ణుడి యొక్క శరాఘాతాలకి, శర పరంపరకి కూడా నిలువరించలేక, నిలువరింపబడలేక అతను వారు దూరంగా పారిపోవలసి వచ్చింది. దుశ్శాసన దుర్యోధనులైతే వారు కంపించిపోయారు ఇతని దాటికి. అయ్యో మళ్ళీ మరొక్క అర్జునుడిని మేము చూస్తున్నామా అనుకున్నారు వారప్పుడు. సినిమాలలో కొన్ని పాత్రల్ని వాళ్ళు వక్రీకరించి ఈ నెగిటివ్ షేడ్స్ అంటే వ్యతిరేకమైన భావాలు ఉన్నటువంటి పాత్రలకి కాస్త వాళ్ళు దాన్ని ఏమంటారంటే సింపతిని, జాలిని దానికి జోడించి వారిని మంచివారిగా చిత్రీకరించేటువంటి ప్రయత్నాలు కొంతమంది ప్రబుద్ధులు చేశారు. మనకి సంస్కారహీనులు కొంతమంది ప్రబుద్ధులు చేశారు ఆ పనులు. నిజానికి అవి చరిత్రని, మన యొక్క పురాణాలని అది వక్రీకరించటం. ఆ పాత్ర అలా ఎందుకు ఉన్నది, దానికి ఒక కారణం ఉన్నది. నీ తెలివితేటలతో పని లేదు ఇక్కడ జనాలకి. మన తెలివితేటలు అక్కర్ల, పాత్ర ప్రమాణాలు కొన్ని ఉన్నాయి మనకి, దాన్ని గౌరవించాల్సిన బాధ్యత మనకి ఉన్నది. నేనేం చేసినా చేస్తున్నారు, చూస్తున్నారు అనేటువంటి అహంభావంతో పాత్ర వక్రీకరణ అనేటువంటిది చరిత్రకు మనం చేసినటువంటి అన్యాయం అవుతుంది. నిర్హేతుక వాదాలతోటి బయటికి తీసుకొచ్చారు అలాంటి అవసరం లేనటువంటి చలనచిత్రాల్ని మనకి. ఇక్కడ అలాంటి సమయంలో అలాంటి శత్రు దుర్భేద్యమైనటువంటి ఆ చక్రవ్యూహంలోనికి ప్రవేశించిన పసిబాలుడు శత్రువుల్ని దునుమాడుతూ ఉంటే భయకంపితులైనటువంటి ఆ అతిరథ మహారథులందరూ కూడా నిశ్చేష్టులై చూస్తూ ఏం చెయ్యాలి తను నిలువరించడానికి, ఏం చేస్తే ఇప్పుడు మన ప్రాణాలతో మనం బతికి బట్ట కడతాము అన్నటువంటి ఆలోచనలో అతి దుర్మార్గుడైనటువంటి అతిహీనుడైనటువంటి karnudu వెనకాల నుంచి వచ్చి ముందు రథము యొక్క చక్రాన్ని కూలగొట్టాడు. ఎదురుగుండా యుద్ధం చేయలేదు karnudu అభిమన్యుడితోటి, గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని మనం. karnudu అభిమన్యుడితోటి ఎదురుగుండా యుద్ధం చేయలేదు, అశ్వత్థామ చేశాడు. వెనకాల నుంచి యుద్ధం చేశాడు కనపడకుండా. karnudu భీతావహి అంటే పిరికి సన్నాసి. వచ్చి ఏం చేశాడు, నేరుగా చక్రాన్ని కూల్చాడు. దాంతో చక్రం కింద పడింది అతనికి. చక్రం కింద పడినప్పుడు మనం రథం మీద ఉండి శత్రువుల్ని నిర్జించేటువంటి సమయములో మనం చూపించేటువంటి ప్రతాపం ఒకలా ఉంటుంది. చుట్టుపక్కల వలయంగా ఏర్పడినటువంటి శత్రువుల్ని నీవు నేల మీద నిలబడి సంహరించేటప్పుడు విధానం ఒకలా ఉంటుంది. ఇది రణనీతి ఇది. అందుకని వెనకాల నుంచి వచ్చి కనపడకుండా ఆ చక్రాన్ని ఇరుసును కొట్టాడు. దాంతో చక్రం కూలింది, పిల్లవాడు నేల మీద పడ్డాడు.
అప్పటికి ఒక చక్రంతో, ఏకచక్రంతో శత్రువుల్ని సంహరిస్తూ అతను కొట్టిన శరాఘాతానికి, అతను కొట్టినటువంటి ఆ దెబ్బకి దుశ్శాసనుడి దవడకు కూడా దెబ్బ తగిలిందట మనకి. ఈ నేపథ్యంలో ఎలా నిలవరించాలో తెలియనటువంటి పరిస్థితుల్లో మళ్ళీ రథము చాటు నుంచి karnudu అతి మానహీనుడై వెనకాల నుంచి బాణంతో వెన్నుపోటు పొడిచాడు అతనికి. ఆ తర్వాత ఒక్కొక్కరు తమ యొక్క కక్షని సాధించి ఆ పసిపిల్లవాణ్ణి ఆ రణరంగంలో సంహరించటం జరిగింది. అలా abhimanyudu తన యొక్క ప్రాణాల్ని కురుక్షేత్ర సంగ్రామంలో కోల్పోయాడు. మొన్న అదేదో చలనచిత్రంలో నువ్వు నేను కొట్టిన బాణానికి 2 అడుగులు వెనక్కి వెళ్ళింది, అతను కొట్టిన దానికి 10 అడుగులు వెనక్కి వెళ్ళింది, ఇదంతా కూడా సోది, పని పాట లేనటువంటి సన్నాసులు చెప్పేటువంటి సోది మాత్రమే. చరిత్రలో పురాణంలో karnudu మానహీనుడు, వ్యక్తిత్వహీనుడు అతను. ఇలా ఆ పసిబాలుణ్ణి సంహరించాడు, సంహరించబడ్డాడు. ఇక తన భార్య అయినటువంటి ఉత్తర విలపించింది. పాపం చిన్నపిల్ల కదా, 16 ఏళ్ళు అతనికి అంటే ఆమెకే చిన్నపిల్లాడు, 13 ఏళ్ళు అయ్యి ఉంటాయి పాపం ఆమెకి. ఎంతో ఎంతో నిండు నూరేళ్ల జీవితాన్ని అలా ఆ యుద్ధరంగంలో ఆ పసిబాలుడి రూపంలో ఈ మ్లేచ్ఛులందరూ కలిసి అతన్ని సంహరించారు. ఆమె విలపించింది, రోధించింది, అయ్యో ఎందుకు జరిగింది? మనం ముందు చెప్పుకున్నాం, శ్రీకృష్ణ పరమాత్మ ఏ పని చేసినా అందులో ఒక జగన్నాటక సూత్రధారి, ఒక విశేషమైనటువంటి సూక్ష్మ రహస్యం ఉంటుంది అని. ఆ నేపథ్యంలో ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు అందరూ సతీ సహగమనం ఎట్లా అంటే గర్భవతి సతీ సహగమనం చెయ్యరాదు అన్న నియమాన్ని అనుసరించి ఆమెను నిలువరించడం జరిగింది. ఇక జయద్రథుడు ఇత్యాది వీరులందరూ కూడా తన యొక్క కన్న కొడుకు అభిమన్యుని యొక్క మరణాన్ని, అతి పాశవిక మరణాన్ని విన్నటువంటి arjunudu కోపోద్రిక్తుడై యావత్ సేనా సమూహాన్ని చెండాడి కురుక్షేత్ర సంగ్రామం పూర్తిగా విజయం సాధించిన తరువాత నిస్సహాయుడైనటువంటి అశ్వత్థామ ఎలాగైనా తన తండ్రి మీద జరిగినటువంటి ధృష్టద్యుమ్నుడి ద్వారా శిరస్సును ఖండింపబడినటువంటి ద్రోణుడి చావుకి ప్రతీకారంగా నేనేదైనా చెయ్యాలి అనుకున్నటువంటి అశ్వత్థామ నిద్రలో ఉన్నప్పుడు పాండవులని భ్రమించి ఉప పాండవుల అందరినీ సంహరించటం జరిగింది. ఇప్పుడు అతలు రహస్యం బయటపడింది. ఆనాడు శ్రీకృష్ణ పరమాత్మ చంద్రుడి దగ్గరకు వెళ్ళి అతని బిడ్డ అయినటువంటి వర్చుడి ద్వారా ఎందుకు భూమి మీదకు జన్మని తీసుకోమని అడిగాడు అంటే, ఉప పాండవులు ఎప్పుడైతే విగత జీవులయ్యారో ఇక mahabharatamలో పాండవుల తర్వాత వంశానుక్రమము లేదు అనుకున్న సమయంలో అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చిరుదరహాసంతో భయపడవలదు నాయనా, పుట్టబోయేటువంటి పరీక్షిత్ మహారాజు వలన మళ్ళీ ఈ కౌరవ వంశము నిలబడుతుంది, పాండవ వంశము నిలబడుతుంది అన్నటువంటి మాట ఇచ్చి ఆమె ద్వారా పుట్టినటువంటి పరీక్షిత్ ద్వారా మళ్ళీ వంశము నిలబడటానికి దోహదపడ్డాడు. ఇది శ్రీకృష్ణ పరమాత్మకు ఉన్నటువంటి దార్శనికత, ద్రష్ట, వారు మహనీయులు అని చెప్పడానికి మనకు ఉపయోగపడేటువంటి సారాంశం. ఆ పసిబాలుని సంహరించటంలో అతి కిరాతకంగా ప్రవర్తించినటువంటి దుష్ట చతుష్టయమంతా కూడా ఒక పక్కనైతే, వర్చుడు అనేటువంటి ఒక వర్చస్సు కలిగినటువంటి చంద్రగ్రహానుకూలత కలిగినటువంటి ఆ అభిమన్యుడి ద్వారా పుట్టినటువంటి ఈ పరీక్షిత్ మహారాజు వలన తదనంతరము ఆ వంశము శతవిధాలుగా పరిఢవిల్లి శోభని పొందినటువంటి విషయం మనం భాగవతమునందు స్పష్టంగా చదువుకుంటాం. అంటే అభిమన్యుడి మరణం, అభిమన్యుడి జన్మ ఒక కారణమైతే అభిమన్యుడి మరణం కూడా ఒక కారణమే. అయితే అతిహేయంగా చేసినటువంటి karnudu ఆదిగా కలిగినటువంటి ఆ నీచులు మటుకు వారి యొక్క నీతిమాలినతనాన్ని ఆ అభిమన్యుడి యొక్క మరణంలో వారు చూపించటం జరిగింది. ఆ కోపమే జయద్రథాది నీచుల యొక్క మరణానికి, దుష్ట చతుష్టయ మరణానికి, కౌరవ వంశ వినాశనానికి హేతువయ్యింది అని మనకి mahabharatam తెలియజేస్తుంది. కాబట్టి దయచేసి మన పురాణాల్ని మనం చదవాలి, మన పురాణాల్ని. ఎవరో సినిమా తీసింది అదే నిజం అనుకుని, నా ఫేవరెట్ హీరో అయినంత మాత్రాన్న వారు తీసేవన్నీ నిజాలు అనుకుని సమాజాన్ని మనం తప్పుదారి పట్టించకూడదు. నీచుడు నీచుడే. ఆ నీచుణ్ణి గొప్పవాడిగా చిత్రీకరించడానికి ప్రయత్నించే నీచుడు వాడు నీచుడే అవుతాడు. జాగ్రత్తగా వినాలి ఈ విషయం. మన పురాణం ఏం చెప్తోందో అదే మనకి ప్రమాణము. వీళ్ళందరూ చెప్పేటువంటి కథలు కాదు. అసలు మన పురాణాలను ముట్టుకునే అర్హత వాళ్ళకెక్కడది? ఏముందని జ్ఞానం వాళ్ళు పురాణాలతో ఆడుకుంటున్నారు? నచ్చినది చెప్పడానికి ఆ పురాణం అంటే, ఇతిహాసము అంటే ఆ విధముగా జరిగినది అని చెప్పినది ఇతిహాసము. ఆ ఇతిహాసాన్ని మార్చే ప్రయత్నం మనం ఎవరం చేయడానికి? నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం. నరుడు నరుడితో పాటుగా నరోత్తముడైనటువంటి వాని యొక్క చరిత్ర ఈ జయం తతో జయముదీరయేత్ అంటుంది మహాభారతము. అలాంటి మహాభారతాన్ని మనం మనకు నచ్చినట్టుగా మార్చగలిగేది, మార్చడానికి ప్రయత్నం చేసేది ఎంత నిర్హేతుకమైన చర్య ఇది. ఆలోచించండి ఒక్కసారి. మన తర్వాత తరాలకి ఏ నిజం చెప్తాం మనం? ఇప్పటికే మన చదువుల్లో ఔరంగజేబు గొప్పవాడని చదువుకుంటున్నాం. 14 మంది భార్యల్ని పెళ్లి చేసుకున్నటువంటి షాజహాన్ కట్టిన తాజ్మహల్ని మనం అదేదో పిక్నిక్ స్పాట్ లాగా చూడడానికి వెళుతున్నాం.
చచ్చిపోయిన మూడో రోజున తన చెల్లెల్ని వివాహం చేసేసుకునే ఆ ప్రబుద్ధుడు ఘనుడని చెప్పి వాడు కట్టిన కట్టడాన్ని మనం అదేదో పిక్నిక్ స్పాట్గా చూస్తున్నాం మనం. అది మన యొక్క చరిత్ర మీద మనకున్నటువంటి విలువ. అంత పవిత్రంగా రామాయణ దర్శనాన్ని, రాముడి దర్శనానికి వెళ్తున్నామా మనం? ఎందుకంటే మన చరిత్రలో షాజహాన్ గొప్పవాడని చెప్పబడ్డాడు. అతను చేసినటువంటి చర్య ఆ 600 మంది కార్మికుల చేతులు నరికేసిన చరిత్ర దాచేసింది మనకి. అలాంటి నీచమైన చదువుల్ని మనకు అందిస్తున్నారు వీళ్ళు. ఏం చదువుతున్నాం మనం? ఏం నేర్చుకుంటున్నాం మనం? తండ్రిని కారాగారంలో పెట్టి బంధించి ఆడవాళ్ల స్తనాలని పీకేసి వివాహం చేసుకోవడానికి బలవంతం చేసిన ఔరంగజేబు అతని బట్టలు, అతని జేబులు అతను కుట్టుకుని సంపాదించాడని అంత చండాలమైన చదువులు మనం చదువుకుంటున్నాం. మనం వాడు చేసిన ఆకృత్యాలను దాచేసి వారి ద్వారా నాశనమైనటువంటి మన భారతావని యొక్క ఘన చరిత్రని మనం వాలేదో మనల్ని ఉద్ధరించారని మనం చదువుకుంటున్నాం. ఎంతవరకు ఇది సబబు? మీరు ఆలోచించాలి, మనం ఆలోచించాలి, మన తర్వాతి తరానికి ఏం అందిస్తున్నామో చూడాలి మనం. స్త్రీలోలుడైనటువంటి ఒక నీచుడు, భార్య అనేటువంటి ఒక స్త్రీని విలాసవంతమైన వస్తువుగా చూసినటువంటి నీచుడు, ధూర్తుడు, వివాహమై ఆ భార్య కాలం చేసిన 4 రోజులకే చెల్లెల్ని పెళ్లి చేసుకున్నటువంటి మ్లేచ్ఛుడు, వాడు కట్టిన కట్టడం మనకి పిక్నిక్ స్పాట్ అండి. ఆలోచించండి. యావత్ జాతికి 5000 సంవత్సరాల తర్వాత కూడా ధర్మము ఇది అని ప్రతిష్ఠించి చూపించినటువంటి శ్రీరామచంద్రుల వారు మనకి దైవం అయితే అక్కడికి వెళ్ళడానికి ఆలోచిస్తాం మనం. ఏముంది దాంట్లో తప్పు? ఎందుకింత సిగ్గుమాలిన బతుకులు బతుకుతున్నారు మనం? ఆలోచించండి. ఫోటోలు తీసుకుందికి తాజ్మహల్ వెళ్ళే వాళ్ళకి సిగ్గుండాలి, మొహమాటం లేకుండా చెప్తున్నా. అదా మనకి పిక్నిక్ స్పాట్. వెళ్ళండి, రాములు వారి సన్నిధిలో గడపండి, ధర్మ ప్రవర్తనను అర్థం చేసుకోండి, ఆ మహనీయుడి యొక్క చరిత్రను ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకోండి, నమస్కారం చేసుకోండి, పిల్లలకు సంస్కారం నేర్పించండి. ఇది మన చరిత్ర, ఇది మన దైవం, ఇది మన ధర్మం అని చెప్పండి. ఆ ధర్మము మీరు ఆచరించండి, మీ పిల్లలు మిమ్మల్ని చూసి ఆచరిస్తారు, ఆనందిస్తారు. తాజ్మహల్ చూపెడితే వాళ్ళలాగానే తయారవుతారు వాళ్ళు నిస్సందేహంగా. అలాంటి పవిత్రమైన చరిత్రలో అభిమన్యుడికి ఒక పాత్ర ఉన్నది, ధైర్యంగా పోరాడిన చరిత్ర ఉన్నది. 16 ఏళ్ల బాలుడై 6 శత్రువుల్ని, శత్రు మోకల్ని చెండాడినటువంటి ఒక వీరత్వం ఉన్నది, ధీరత్వం ఉన్నది. నిలబడలేక ముందు నుంచి వెనకాల నుంచి చక్రాన్ని కొట్టినటువంటి మ్లేచ్ఛుణ్ణి పొగిడేటువంటి కుసంస్కారం మనకు అక్కర్లేదు. అలాంటి వాడు దానాల్లో గొప్ప అయినా ఉపయోగం ఎవడికి? వాడిది వాడేం దానం చేశాడు? వాడు పెండాకుడు, ఇచ్చిందంతా దుర్యోధనుడైతే. అలాంటి ఆ పిల్లవాడిని కర్కశంగా వెన్నుపోటు పొడిచి బాణంతో చంపి ఆ పిల్లవాడి మృతికి కారణమైనటువంటి వాణ్ణి అంతే హేయంగా చంపి arjunudu తన పరాక్రమాన్ని చాటుకున్నాడు. ఇది చరిత్ర, ఇది ఘనత. దైవం ధర్మంగానే ఉంటుంది.
మ్లేచ్ఛుణ్ణి మ్లేచ్ఛుడిగానే చంపాలి. అదే చేశాడు అక్కడ. ఇది మన చరిత్ర, ఇది మన పురాణం, ఇది మన ఇతిహాసం. గమనించండి. అక్కర్లేనటువంటి పొగడ్తలు అవసరం లేని వ్యక్తులకు ఆపాదించవలసిన అవసరం లేదు మనకి. జాగ్రత్త. పురాణ పాత్రల యందు, పురాణ ఇతిహాసముల యందు కలిగినటువంటి నిజం నిజంగానే మనం అందించాలి వారికి. అంతర్లీన భావనని సరైన మార్గంలో పిల్లలకి చేర్చాలి. బాధ్యతారాహిత్యమైనటువంటి ఇలాంటి సినిమా వాళ్ళకి బుద్ధి చెప్పాలి. ఇది తప్పు, ఎందుకు తీసావని అడగలగాలి మనం. అప్పుడు సమాజంలో మార్పు వస్తుంది. లేకపోతే ఇందాక నేను చెప్పినట్టు ఒక హుమయూన్ చక్రవర్తి మన దేశం మీద దండెత్తి మన దేశవాసుల్ని సంహరించినటువంటి ఒక బాబరు మనకు దైవం అయిపోతాడు. అలాంటి నీతిమాలినటువంటి చక్రవర్తుల వలన భారతదేశ ఔన్నత్యమే మంట కలిసిపోయింది. వారి స్త్రీలోలత్వంతో మన హిందువుల యొక్క పిల్లలని తీసుకువెళ్ళిపోయి వివాహాలు చేసుకుని వాళ్ళతో పిల్లల్ని కంటూ బలవంతపు మతమార్పిళ్ళు చేసినటువంటి ఆ మ్లేచ్ఛుల చరిత్ర 1500వ శతాబ్దం నుంచి చూస్తే అప్పుడు అర్థమవుతుంది మొఘలాయి సామ్రాజ్యం వలన ఈ దేశానికి జరిగిన నష్టం ఏమిటి అని. చదవాలి. చదివినప్పుడే నిజం తెలుస్తుంది. నిజం తెలిసిన చోట ప్రశ్న వస్తుంది. ప్రశ్న మార్పుకి బీజం అవుతుంది. ఆలోచించండి. కాబట్టి అంతటి మహనీయుడైనటువంటి abhimanyudu కారణజన్ముడు. చంద్రుడి కుమారుడైనటువంటి వర్చుడు భూమి మీద అభిమన్యుడిగా జన్మించి 16 సంవత్సరముల ప్రాయములో తను మరణాన్ని పొంది తన ద్వారా అంశని సుభద్రలో ప్రవేశపెట్టి ఆమె ద్వారా ఉపపాండవుల మరణం తర్వాత ఇక దారి లేదనుకున్నప్పుడు పరీక్షిన్ మహారాజుగా మళ్ళీ వంశము పునరుద్ధరింపబడింది. ఇది నిజమైనటువంటి పురాణ ఇతిహాస చరిత్ర. సర్వం శ్రీ లలితా మహాత్రిపుర సుందరీదేవి దివ్య పాదార విందార్పణమస్తు.